Good morning Harish, welcome to B news Telangana. Congress సునీతను తక్కువ అంచనేసి బొక్క బోర్ల పడడం జరిగింది. ఎందుకంటే జూబ్లీహిల్స్లో మాగంటి గోపినాథ్ తెలియని వ్యక్తి లేకుండా ఉండేవాడు. ఎందుకంటే కా మాగంటి గోపినాథ్ అనేవాడు అనే వ్యక్తి చాలా మంచి పథకాలు చేశాడు, అభివృద్ధి చేశాడని ప్రజలకు తెలుసు. అందువల్ల జూబ్లీహిల్స్లో ఎన్నికల్లో మాగంటి మృతితో ఉప ఎన్నిక రావడం జరిగింది. ఉప ఎన్నికలో మాగంటి సునీతను బరిలోకి దించడం జరిగింది. ఈ బరిలోకి దించడంతో బీఆర్ఎస్ పార్టీ తరఫున మాగంటి సునీత పోటీ చేయడం జరిగింది. కాంగ్రెస్ తరఫున నవీన్ యాదవ్, బీజేపీ తరఫున బీజేపీ తరఫున ఎన్నిక చేయడం జరిగింది. బీజేపీ ఎన్నిక అభ్యర్థి ప్రకటించలేదు. మాగంటి సునీత తన భర్తను ఆదికి చేసుకుని ఒక సభలో కన్నీటి కన్నీటి దాఖలు పెట్టుకోవడం కన్నీటి కన్నీరు పెట్టుకోవడంతో దీన్ని కాంగ్రెస్ రాజకీయం చేసింది. ఎలా అంటే ఇది ఓట్ల సింపతి అని, ఓట్ల సింపతితో రాజకీయం చేస్తుంది మాగంటి సునీత అని అన్నది. అనడంతో ప్రజలు దీన్ని విమర్శించారు. ఎందుకంటే ఒక భర్త చనిపోయినాక భర్త చేసిన అభివృద్ధిని ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ప్రజలు దానిపై ప్రజలను చూసి బాగా మాగంటి గోపినాథ్ ఎన్నో పనులు చేశారనే సందర్భంలో సునీత కన్నీటి పెట్టడం సహజం అని ఈ మైక్ పెట్టిన ప్రజలు విమర్శించడం, ఏ భర్త చనిపోయినా అదికి చేసుకుంటే కన్నీటి పెడుతుంది కదా అని ప్రజలు విమర్శించడం జరిగింది. కానీ దీనిపై కాంగ్రెస్ విస్తృతంగా రాజకీయం చేయడానికి ప్రయత్నం చేసింది. అంతేకాకుండా మాగంటి సునీత తరపు మాగంటి సునీత నామినేషన్ వేశాక
అమ్మని ఎలా వదిలేశాడో
మరో మా మరో నామినేషన్ బీజీఆర్ కొడుకు నామినేషన్ వేయడం వేస్తుంది. అండ్ దీనిపై కాంగ్రెస్ ఏమందంటే సునీత తక్కువ ఉంది, సునీత గెలవలేకపోతుందని బి పీజీఆర్ కొడుకును బరిలోకి దించుతుందని కాంగ్రెస్ అనేది
నమ్ముకున్న మా అమ్మ ప్రాణాలు
కాంగ్రెస్ అనే దానిపై పిచ్చ ప్రచారం చేసింది. కానీ ఇది ఫెయిల్ అయింది. దీనితో కాంగ్రెస్ కాంగ్రెస్ మరో కుట్రకు బరితీసింది.
నేను వెళ్ళడం ఏమయ్యేది?
ఏంటంటే మాగంటి సునీత ముగ్గురు బరిలో ప్రచారం చేస్తుంటే ప్రచారం చేస్తుంటే దీనిపై ఆ వ్యక్తులను అడ్డుకోవడం, వాళ్ళపై దాడులు చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది. దీనిపై కూడా ప్రజల నుంచి వ్యతిరేకత రావడంతో కాంగ్రెస్ కుట్ర చేసేయడం జరిగింది.